ఎస్ అండి. యా, ఇప్పుడు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే చక్ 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 అడిగేయండి, మీకు టక్ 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 ఆన్సర్స్ ఇచ్చేస్తాను. Yes.
Yes మా, లైక్ ఎస్, మనకు యూట్యూబ్ నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది. లైక్ EFT tapping కూడా చెప్తా అని చెప్పినారు కదా, అది ఎలా చేసుకోవాలి ఒకసారి చెప్పండి అని అడిగారు.
Oh, very good very good very good very good. Oh my God, మర్చిపోయాను చెప్పడం.
యా.
చెప్దామా ఇప్పుడు ప్రశాంత్ ఒక్క నిమిషం.
ఎస్ మా, చెప్పండి చెప్పండి చెప్పండి.
ఎస్ అండి, ఎస్, నేను నిజంగానే మిస్ అయ్యాను point. Yes, I was into deep. చెప్పాను కదా, నేను ఒక వేలో వెళ్ళిపోతే నేను ఆ వేలో వెళ్ళిపోతాను. EFT tapping అండి, very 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 important. EFT tapping అదే చెప్పాను కదా, క్లాస్లో ఈసారి అయితే ప్రతి క్లాస్లో ఉండాల్సిందండి EFT tapping. So practical classes ఉంటాయి ఎస్పెషల్లీ ఇది. So EFT tapping is nothing but, నేను చెప్పాను కదండి, ఎవ్రీథింగ్ ఎనర్జీ. మన బాడీ సెల్స్ కూడా ప్రతి సెల్లో it carries energy, information. A information carry చేస్తున్నామో మనం అనీజీ ఫీల్ అయినా, కోపం వచ్చినా, భయం వచ్చినా, బాధ వచ్చినా, వరి వచ్చినా, మేనిఫెస్టేషన్స్ జరగట్లేదు అని కంగారు పడుతున్నా యూజ్ చేయాలండి, కంపల్సరీ యూజ్ చేయాలి. మన ఫిజికల్ బాడీ మీద యూజ్ చేయాలి. ఏంటంటే మన మిగిలిన ఎనర్జీ కనిపించదు కదా, ఈ ఫిజికల్ బాడీ ఇక్కడేముందో ఇది చెప్తూ ఉంటుంది. సో ఇదేమంటుంది అంటారంటే చైనీస్ మెడిసిన్స్ దాన్ని ఏమంటారు, ఆక్యుపంచర్. ఆక్యుపంచర్ ఎలా చేస్తారో అలాంటిదండి EFT tapping. ఆ ఆక్యుపంచర్ చేసినప్పుడు ఏం చేస్తారంటే మన ఎనర్జీ ఫ్లో అవుతుంటే ఎక్కడో స్టక్ అవుతుంది. ఇప్పుడు మన వాటర్ పైప్లో వాటర్ రాకుండా ఉండాలంటే ఏదో ఒకటి అడ్డం పడి ఉంటుంది కదా, ఆ అడ్డం పడిన దాన్ని ఇలా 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 చేయడమే, తీసేయడాన్ని ఆక్యుపంచర్ అంటారు చైనీస్ మెడిసిన్లో. అలాగే అద్భుతమైన EFT tappings very very important అండి. మన ఎమోషన్ ఫ్రీడమ్ టెక్నిక్, ఇమీడియట్గా నీ ఎమోషన్ నీకు కావాల్సినట్టుగా నీకు తయారైపోతుంది. అంటే ఈ ఎమోషన్ ఏదైతే భయం, బాధ, వరి వల్ల చెప్పా కదా, మనం వేరే వేరే వరల్డ్ని సృష్టిస్తున్నాం కోపంతో, బాధతో, భయంతో. ఇమీడియట్గా దాన్ని ఫ్రీ చేసేయాలి. ఫ్రీ చేయడానికి ఇది ఒక సింపుల్ టెక్నిక్, మేనిఫెస్టేషన్. సో ఏం చేయాలంటే ఇక్కడ మనకు మెరిడియన్ పాయింట్స్ ఉంటాయి, లెఫ్ట్ హెమిస్ఫియర్, రైట్ హెమిస్ఫియర్, వాటన్నిటిని కనెక్ట్ చేస్తూ హోల్ బాడీకి, ఫిజికల్ బాడీకి మెరిడియన్ పాయింట్స్ ఉంటాయి. ఇవే మన చక్రాస్ మీద మన ఎనర్జీ ఫీల్డ్ చక్రాస్ అని చెప్పాను కదా, దాని మీద కూడా ఆధారపడి ఉంటాయండి. సో ఇక్కడ ఎలా చేయాలంటే జస్ట్ ఈ 4 ఫింగర్స్ తీసుకోండి, నెమ్మదిగా ట్యాప్ చేయండి. ఎలా ఉండాలంటే మీరు అసలు ఏం చేసుకోపోయినా I'm sorry, please forgive me, thank you, I love you అని ట్యాప్ చేసుకున్నా కూడా సరిపోతుందండి. లేకపోతే మనకి ఇక్కడ మనకి ఇవన్నీ తెలియదు అంటే మీరు ఈ ఫింగర్స్ మీ గోరు స్కిన్ కలిసి చోట కూడా ట్యాప్ చేసుకోవచ్చు. ట్యాప్ అంటే కొట్టడం, నెమ్మదిగా ఇలా ఇలా ఇలా, మరీ గట్టి కొట్టద్దు, అలా అని మరీ ఇలా ఇలా అన్నది కొంచెం ఒక మీడియం ట్యాప్ చేయాలి, ఆ ఎనర్జీ పోవాలి. సో ఇలా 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 అన్నిటికీ చేయొచ్చు. నేను ఒక యూట్యూబ్ వీడియో కూడా చేశాను. సో అలా అయినా చేసుకోవచ్చు ఎప్పుడైనా సరే. ఊరికే మీరు ఎప్పుడు టెన్షన్లో ఉన్నా, ఎక్కడికి వెళ్తున్నా సరే, I'm sorry, please forgive me, thank you, I love you. And me boss ఏదైనా అరుస్తున్నా, లేకపోతే ఇంట్లో ఏదైనా గొడవలు జరుగుతున్నా, మీరు బాధ్యత తీసుకొని I'm sorry, please forgive me, thank you, I love you అనగానే అవతల వ్యక్తి కూడా మారిపోతారండి. చాలా మ్యాజిక్. అండ్ అగైన్ మీకు ఎప్పుడన్నా మీ పిల్లలు మాట్లాడుతున్నప్పుడు, ఫోన్ చేస్తున్నప్పుడు, వాళ్ళు కంగారు పడుతున్నప్పుడు మీరు స్వయంగా మీరు ఇక్కడ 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 మన థైమస్ గ్లాండ్ ఉంటుందండి, that is sacred heart అంటారు. మీరు చక్రాస్ క్లాస్కి వస్తే అది అర్థమవుతుంది. అక్కడ మీరు ట్యాప్ చేసుకుంటూ కూడా మాట్లాడుతుంటే I'm sorry, please forgive me, thank you, I love you అంటే మీ పిల్లలు కామ్ అయిపోతారు, మీ పిల్లలు చాలా హ్యాపీ అవుతారు. లేకపోతే మీ హస్బెండ్, లేకపోతే ఎవరైనా సరే మీ బాస్ అరుస్తున్నా మీరు నెమ్మదిగా ఇలా ఇలా తెలియకుండా ఇలా ఇలా అనుకుంటూ ఉండండి, పోతుంది. చాలా బాగా వర్క్ చేస్తుందండి. ఫోన్లో మాట్లాడుతున్న వాళ్ళని కూడా, వాళ్ళ ఎనర్జీని కూడా మనం కంట్రోల్ చేయొచ్చు. ఎందుకు చెప్పాను కదండి, మన అందరం ఎంటాంగిల్ అయి ఉంటాం, మన అందరం కలిసే ఉంటాం, అర్థం చేసుకోండి. Next basic formal way of EFT tapping అంటే ఇక్కడ. సో ఇక్కడ స్టేట్మెంట్ అంటారు. ఇక్కడ మనం స్టేట్మెంట్ దేనికోసం చేస్తున్నాను, ఈవెన్ దో నాకు ఇది జరగలేదని బాధపడినా, అంటే నాకు ఇది డబ్బులు లేవు, లేకపోతే ఒంట్లో బాగాలేదు అయినా, లేకపోతే రిలేషన్షిప్స్ ప్రాబ్లం వచ్చినాయి, లేకపోతే నాకు ఇంకా జాబ్ రాలేదు, ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే దాన్ని తీసుకోవాలన్నమాట. ఎందుకు మన ఎమోషన్ దానివల్లే ప్రాబ్లంలో పడింది, ఎనర్జీ ఫ్లో అవ్వట్లేదు ఆ విషయం గురించి. సో ఏమనుకోవాలంటే, ఈవెన్ దో నా దగ్గర డబ్బులు లేకపోయినా, నా దగ్గర హెల్దీ బాడీ లేకపోయినా, మంచి రిలేషన్షిప్ లేకపోయినా, అనుకున్న పార్ట్నర్ దొరక్కపోయినా, ఏదైనా సరే మీ రిక్వైర్మెంట్ ఫిల్అప్ చేసుకోండి. I love and accept my condition. ఈ లవ్ చేయాలి, ఎందుకంటే ఈ సిచ్యువేషన్ వల్లే కదా నాలో ప్రాబ్లం ఉంది, దాన్ని తీసుకోవచ్చు అనే జ్ఞానం వచ్చింది. So thank you, I love this situation. Even though నాకు ఇంట్లో ఫైనాన్షియల్ డబ్బులు లేకపోయినా, ఎంతోమంది గట్టి కొట్టుకోవద్దు, నెమ్మదిగా, ఎంతోమంది ప్రాబ్లమ్స్ ఇస్తున్నా నాకు, నేను I love and accept myself. నేను కంప్లీట్గా నేను లవ్ చేస్తున్నాను. My self అంటే ఏంటో తెలుసా అండి, మన సోల్ ఉంటుందండి. ఆ సోల్ మన authentic self. I love that self. ఎందుకో తెలుసా, పాపం మనం అన్కాన్షియస్గా దానికి వేసేస్తున్నాం, మనం కాన్షియస్గా దాన్ని లవ్ చేయాలి. First thing, I love myself. Even though 3 సార్లు చేసుకోవాలి. ఈవెన్ దో నాకు ఎలాంటి పరిస్థితి ఉన్నా సరే, అట్ this moment కష్టం వచ్చినా ఏదైనా నేను లవ్ చేస్తున్నా ఆ సిచ్యువేషన్ని. I love and accept myself. నేను కంప్లీట్గా నా సెల్ఫ్ని, నేను ఈ సిచ్యువేషన్, ఈ పరిస్థితిని నేను ఇష్టపడుతున్నా. మీరు పరిస్థితి పోవాలంటే మీ పరిస్థితిని ఇష్టపడాల్సిందే. There is no other option. ఆ పరిస్థితి రావడం వల్లే కదండి మీరెవరో తెలుసుకుంటున్నారు. మనం పరిస్థితి ఉండాల్సిందే. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ట్యాపింగ్ పాయింట్స్ అంటారండి. ఇక్కడ సహస్రార చక్ర దగ్గర నెమ్మదిగా, గట్టి గట్టి కొట్టుకోకండి. చాలామంది తలనొప్పి వస్తుందండి అంటారు, మరి గట్టి కొట్టుకుంటే శరీరాన్ని రాదా అండి? <laughs> సో నెమ్మది కొట్టుకోండి వేళ్లతోటి. సో ఇప్పుడు నాకు పరిస్థితి బాగాలేదు ఏదైనా అనుకోండి, లేకపోతే ఇప్పుడు నాకు కోపం వచ్చింది, ఇక్కడ ఐబ్రో పాయింట్ దగ్గర నాకు ఇప్పుడు కోపంగా ఉంది, ఈ పరిస్థితి మారదేమోనని భయంగా ఉంది. ఇక్కడ కళ్ళు నెమ్మదిగా అండి, గోరు లేకుండా చూసుకోండి. ఓకే, ఇప్పుడు నా పరిస్థితి ఎలా అవుతుందో భయంగా ఉంది, నాకు రేపు అప్పు కట్టనో లేదో అని భయంగా ఉంది. ఉంది ఉంది ఒప్పుకోండి, ఉంది. ఇప్పుడు నాకు కోపంగా ఉంది, లేకపోతే మీకు వర్రీగా ఉంది, భయంగా ఉంది, ఏం జరుగుతుందో. ఇక్కడ చెప్పా కదండి, ఇక్కడ ఇలా కూడా కొట్టుకోవచ్చు ఇలాగా. తర్వాత there is one more point, just simple పాయింట్స్ని ఇక్కడ మీకు తెలుసా అండి, అది 9th చక్రతో కనెక్ట్ అయి ఉంటుంది. అమేజింగ్ సోల్ సీట్, అది డైఫ్రమ్ అక్కడ. ఓకే, ట్యాప్ చేసుకోండి. I'm sorry, please forgive me, thank you, I love you. సింపుల్గా అలా అనుకోండి. ఎస్ నాకు భయం ఉంది, లేకపోతే నా దగ్గర డబ్బులు లేవు ఇప్పుడు, ఏదైతే అది అనుకోండి, అనుకోవాల్సిందే ఇప్పుడు పరిస్థితి. తర్వాత ఇక్కడండి, సో మీరు ఈ ప్లేస్లో ఇప్పుడు అట్ this moment నా బాధ ఏదైతే ఉందో, ఓకే ట్యాప్ చేసుకోండి. నాకు కోపంగా ఉంది, నాకు భయంగా ఉంది, నా దగ్గర డబ్బులు లేవు, నా దగ్గర మంచి రిలేషన్షిప్ లేవు, నాకు ఉద్యోగం లేదు, ఏదైనా మీది చేసుకోండి, మీ ప్రజెంట్ సిచ్యువేషన్. తర్వాత ఇక్కడ ఓకే, నాకు ఇప్పుడు భయంగా ఉంది, బాధగా ఉంది, వరీగా ఉంది, నాకు ఉద్యోగం వస్తుందో రాదో, లేకపోతే నాకు నేను అనుకున్న డబ్బులు వస్తాయో రావో, లేకపోతే వ్యాపారం సరిగా సాగదని భయంగా ఉంది. భయంగా ఉన్నది చెప్పాల్సిందే. Okay, I'm sorry, please forgive me, thank you, I love you my dear inner child. Let go. అదే పోగొడుతుందండి, ఇంకెవ్వరు పోగొట్టలేరు. Please let go, let go the reason. ఏదైతే నేను భయపడుతున్నానో, ఏదైతే ఉందో, my dear body I love you. పాపం బాడీ ఫీల్ అవుతుంది, బాడీ ఫీల్ అయ్యి చెప్తుంది మనకి, తెలియాలి మనకి. ఓకే, ఇన్నర్ చైల్డ్ని అడగండి, ఇలా ట్యాప్ చేసుకుంటూ నేను మాట్లాడింది వినండి. ఓకే, ఇన్నర్ చైల్డ్లో ఏముందో అది తీసేయమని చెప్పాలి. లేకపోతే simple I'm sorry, please forgive me, thank you, I love you అనుకున్నా ఇన్నర్ చైల్డ్ తీసేస్తుంది ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ ఉందో situation. Thank you inner child for taking it out. Take a long breath.
హా హా అంటాం చాలా ఇంపార్టెంట్ అండి. హా, మూడోసారి హా. వాటర్ తాగాలండి. అదైపోయింది గ్లాస్ వాటర్, బట్ మీరు వాటర్ తాగాలి ఇది అయిన తర్వాత. ప్రతిసారి కొంచెమైనా సిప్ చేయాలి, ఎందుకంటే మనం గిన్నెలు కడిగిన తర్వాత వాటర్తో కడగకపోతే ఏమవుతుందండి, ఇప్పుడు మనం ఏదైతే చెత్త ఉందో అది తీసుకొచ్చి బయట పెడతాం. ఓకే, నెగిటివ్ ఎమోషన్ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, మనం నెగిటివ్ ఎమోషన్స్ ని మనం let go చేయాలి. అవి let go చేసే దేని ద్వారా వెళ్తుంది? మన టాయిలెట్ ద్వారా, మన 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 పాసింగ్ యూరిన్ ద్వారా వెళ్ళిపోతూ ఉంటాయి. సో ఎక్కువ వాటర్ తాగితే ఇప్పుడు దాకా మంచిది. అది EFT tapping చేసుకుందని అదంతా కూడా ఫ్లష్ అయిపోతుంది, ఫ్లష్ అవుట్. నెక్స్ట్ది మళ్ళీ స్టార్ట్ చేయండి. Thank you, నేను చాలా ధైర్యంగా ఉన్నాను. Thank you, నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకు ఉండకూడదు? ఎందుకంటే నా దగ్గర నా బ్లాక్ సన్ ఉంది కదా, హయ్యర్ మైండ్ నాదే. నా హయ్యర్ మైండ్కి నేను కనెక్ట్ అవుతా, నాకు కావాల్సిందన్నీ నేను తెచ్చుకుంటా, ఎందుకంటే అది నేనే. ఇప్పుడు నాకు తెలిసింది. ఇప్పుడు దాకా నా భయాలు, బాధలు, వరీసు వచ్చింది నాలో ఉన్న డేటా వల్ల, నేనెవరో నేను తెలుసుకోకపోవడం వల్ల. ఇప్పుడు నేను తెలుసుకున్నాను నేనెవరినో, నాలోనే ఉంది power. Thank you higher mind. నేను సక్సెస్ చూస్తాను, నాకు కావాల్సింది నేను ఏదైనా సాధించగలను, ఎందుకంటే నేనే క్రియేటర్ని. నేను ఏది క్రియేట్ చేస్తే, దేని మీద ఎనర్జీ పెడితే అది ఫిజికల్ ఫామ్లోకి వస్తుంది, అది రియాలిటీగా అవుతుంది. Thank you God, thank you నాకు అన్నీ ఇచ్చినందుకు. Take a long breath, take a long breath. Last, I am powerful, I am happy, I am abundant, I am rich, I am successful, I am content. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. కావాలని ఇంగ్లీష్ స్టేట్మెంట్స్ చెప్తున్నాను, తెలుగైనా ఇంగ్లీష్ అయినా ఒకటే, ఏదైనా. మీరు అసలు ఏం స్టేట్మెంట్ లేకుండా ఇక్కడ కొట్టుకున్నా చాలు, మీ ఎనర్జీ షిఫ్ట్ అయిపోతుంది. <laughs> I'm a butterfly, నేను ఏంజల్, నేనేం కావాలంటే అది తెచ్చుకోగలను, నాకేం కావాలంటే అది వస్తుంది. I am powerful. Thank you universe, thank you higher mind, thank you my dear inner child, thank you my dear white sun, lower mind. దానికి కూడా thanks చెప్పాల్సిందే. Thank you, thank you my dear beautiful physical body. నేను హ్యాపీగా షిఫ్ట్ చేసినందుకు, ఏదైతే అక్కర్లేదో దాన్ని తీసేసినందుకు. I am powerful. Take a long breathe. మీ అందరూ మీలో ఏదైతే స్టోరీ ఉందో, ఇప్పుడు బాధపడుతున్న, భయపడుతున్న, వరి అవుతున్న స్టోరీ, మీ స్టోరీ, దాన్ని అన్నిటినీ మొత్తం ఒక స్మోక్ లాగా, ఒక పొగలాగా మారిపోయి మీ సహస్రార చక్రా నుంచి ఒక బాల్ లాగా చేసి తీసుకురండి బయటికి. మీ చేతుల్లో పెట్టుకోండి. It's a black ball. దాన్ని ఇలా చూడండి, కళ్ళు మూసుకోండి. I'm sorry, please forgive me. నేను నా సిచ్యువేషన్ని ఈ ఎనర్జీ ద్వారా అట్రాక్ట్ చేశాను. నా భయాలు, బాధలు నేను ఇది ఎక్కడి నుంచి తెచ్చుకున్నానో నాకు తెలియదు. నా పాత లైఫ్ నుంచి తెచ్చుకున్నాను, మా పేరెంట్స్ లీనియేజ్ నుంచి తెచ్చుకున్నాను, లేకపోతే ఈ కాన్షియస్నెస్, కలెక్టివ్ కాన్షియస్నెస్ ఈ వరల్డ్లో ఏ సినిమాలు చూసి తెచ్చుకున్నాను, ఏ వాట్సాప్లోంచి తెచ్చుకున్నాను, ఏ ఫేస్బుక్ని చూసి తెచ్చుకున్నాను. నేనే 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. I'm sorry, please forgive me నేను తెచ్చుకున్నందుకు. Give me one more chance. నిన్ను నేను లిబరేట్ చేయాలనుకుంటున్నాను. నా వల్లే కదా నువ్వు ఇలా బ్లాక్గా నా బాడీలో ఉన్నావు. ప్లీజ్ బ్యూటిఫుల్ బటర్ఫ్లైగా లిబరేట్ అయిపో. నేను నా సోల్ని లిబరేట్ చేయాలనుకుంటున్నాను. I'm sorry, please forgive me. Thank you, I love you. Just visualize ఆ బ్లాక్ స్మోక్ అంతా బ్యూటిఫుల్ బటర్ఫ్లైస్గా ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. Energy you cannot destroy or create, you can transmute, transcend.
Transfer that energy. Imagine అండి, మీ చేతిలో ఉన్న బ్లాక్ స్మోక్ బాల్ బ్యూటిఫుల్ బటర్ఫ్లైస్గా వెళ్ళిపోతుంది. One butterfly, two butterfly, third butterfly, fourth butterfly ఎగురుతున్నాయి. Different colours, orange, pink, blue, black, polka dots butterflies ఎగిరిపోతుంది. వందలు వేలు బటర్ఫ్లైస్ తయారవుతున్నాయి మీ ఎనర్జీ బాల్ నుంచి వెళ్ళిపోతున్నాయి. ఒక బ్యూటిఫుల్ బటర్ఫ్లై మీ చుట్టూతో తిరిగి మీ నోస్ మీదకి చాలా బ్యూటిఫుల్గా కూర్చుంది. మీ చేయి చూడండి, ఏం లేదు. ఆ బటర్ఫ్లైని పట్టుకోండి, మీ ముక్కు మీద వాలిన దాన్ని. కళ్ళు మూసుకొని ఏం కలరో చూడండి, లైట్ బ్లూ కలర్, ఎంతో అద్భుతంగా ఉంది. జస్ట్ వదిలేయండి. The last one to go. ఎంత బ్యూటిఫుల్గా ఉంది, amazing. I'm sorry, please forgive me, thank you universe, thank you. ఏదైతే బ్లాక్గా ఉందో నా మేనిఫెస్టేషన్స్ జరగకుండా ఇది ఈరోజు తీసేసినందుకు thank you, I love you. Okay అండి, సో బ్యూటిఫుల్గా EFT చేసుకున్న తర్వాత మీలో వచ్చిన ఎనర్జీని మీరు తీసేయాలి. ఎలా అయినా తీసేయచ్చు, బాల్ లాగా ఊహించుకోవచ్చు, ఏదైనా. చెప్పాను కదా, మన బాడీకి మన subconscious mind, they both are blind. మనం ఏం చెప్తే అది నిజం అనుకుంటుంది, ఏది చెప్తే అది తీసేస్తుంది. The more మీరు చేయడం వల్ల మీకు అమేజింగ్ ఎనర్జీ వస్తుంది. ఓకే అండి, యా, ఇంకా మిస్ అయితే లాఫ్టర్ థెరపీ ఒకటే.